నమస్తే, welcome to People TV News. Ganapati నిమజ్జనాల సందర్భంగా వ్యర్థాలు ఎప్పటికప్పుడు తొలగింపు పరిశీలిస్తున్న మల్కాజ్గిరి డీసీ జి రాజు చెత్త చెదారం వ్యర్థాలు తొలగించేందుకు అదనంగా వాహనాలు ఏర్పాటు చేస్తున్నామని మల్కాజ్గిరి జీహెచ్ఎంసీ డీసీ జి రాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తడి చెత్త తరలింపుకు వాహనాలు కేటాయిస్తున్నామని పేర్కొన్నారు. నిరంతరం శానిటేషన్ పథక దృష్టిని కేంద్రీకరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిమజ్జన చెరువులను జి రాజు పరిశీలించారు. ప్రతిరోజు నిమజ్జనాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో పర్యటించి సిబ్బందికి తగిన ఆదేశాలు జారీ చేశారు. రోజు నిమజ్జనాలు జరుగుతున్న నేపథ్యంలో తడి చెత్త ఎప్పటికప్పుడు తొలగించాలని, రోడ్లని పరిశుభ్రంగా ఉండాలని అధికారులకు సూచించారు. ఈ గణపతి నిమజ్జనంలో భాగంగా 11 సీసీ కెమెరాలు, 2 క్రెయిన్, అంబులెన్స్, ఎలక్ట్రికల్ సిబ్బంది, వైద్య సిబ్బంది, జలమండలి సిబ్బంది లేక వద్ద ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు.
పోతానని చెప్పిన.